జ్యోతిష్యం ప్రకారం వంద ఏళ్ల తర్వాత శనిపై గురుదృష్టి. కొన్ని రాశులకు రాజయోగం పట్టనుందంటున్నారు పండితులు. వందేళ్ల తర్వాత శనిదేవుడిపై బృహస్పతి దివ్య దృష్టి పడింది. దీని ప్రభావం నాలుగు రాశులపై చాలా ఎక్కువగా ఉండనుంది. ఆ నాలుగు రాశుల వారికి ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి వారి ఇంట సంతోషాలు వెల్లివిరవనున్నాయి. మకర రాశి. శనిగ్రహంపై గురుగ్రహ దృష్టి పడడం దాదాపు వందేళ్ల తర్వాత జరుగుతుంది. దీని కారణంగా మకర రాశి వారికి చాలా లాభాలు కలగనున్నాయి. మకర రాశి వారికి లగ్నాధిపతి శని మూడో ఇంట్లో, గురుడు ఏడో ఇంట్లో ఉంటారు. గురు దృష్టి శనిపై పడుతుంది. దీని కారణంగా ఈ రాశి వారికి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఆర్థికంగా ప్రయోజనాలు కలుగుతాయి. కన్యా రాశి వారికి గురు దృష్టి వల్ల అద్భుత ఫలితాలు వస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. చిరకాల కలలు నెరవేరుతాయి. కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలుకి ఇది అనుకూల సమయం. గతంలో ఎప్పుడు చూడని లాభాలు ఇప్పుడు చూస్తారు. మిథున రాశి. శనిపై గురు దృష్టి మిథున రాశి వారికి చాలా మేలు చేయనుంది. కెరీర్లో పురోగతి సాధించగలరు. వైవాహిక జీవితం బాగుంటుంది. కొత్త ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. విదేశీ అవకాశాలు లభిస్తాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. కర్కాటక రాశి వారికి కలయిక ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప విజయాన్ని ఇస్తుంది. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. ప్రమోషన్, జీతం పెరుగుదల ఉంటుంది. ఆర్థికంగా స్థిరపడతారు. ఆదాయం కూడా పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా మారుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.